తర్వాత కరెక్ట్గా పన్నెండున్నరకు అన్నవరం బస్ స్టేషన్లో ఎక్కేసి రాజమండ్రికి వచ్చాం ఒకటి యాభైకి. అక్కడ రెండు గంటలకు బండి ఎక్కేసి రాజమండ్రిలో అమరావతి ఏసీ బస్సుకి విజయవాడ వెళ్తున్నాము. ఇది గోదావరి అండి, అఖండ గోదావరి అంటారు దీన్ని. ఈ గోదావరి నాసిక్ త్రయంబకంలో పుట్టింది అన్నమాట. గంగా ఎంత గొప్పదో గోదావరి ఎంత గొప్పదన్నమాట. గంగా నదిలో ఒక పర్యాయం స్నానం చేస్తే ఎంత పుణ్యమో, గోదావరిలో ఒక పర్యాయం స్నానం చేస్తే అంత పుణ్యం ఉంటుందట. గంగ తర్వాతనే గోదావరి, గోదావరి తర్వాత కృష్ణ, కృష్ణా తర్వాత కావేరి, తర్వాత తుంగభద్ర, పంచగంగ అంటారు. పవిత్రమైనటువంటి గోదావరికి పుష్కరాలు వస్తాయి. దీంట్లో గొప్ప విశేషం ఏంటంటే రేపు మే నెల సరస్వతి పుష్కరాలు కూడా గోదావరిలో సరస్వతి కలుస్తుంది అన్నమాట. సరస్వతి నది అది తెలంగాణలో వరంగల్ జిల్లాలో మహాకాళేశ్వరం అనే ఊరు ఉందన్నమాట. ఒకే పానమంట మీద రెండు శివలింగాలు ఉంటాయి, ఒక యమలింగము, ఒక శివలింగము. అక్కడ గోదావరికి గోదావరి నది, ప్రాణహిత, తర్వాత నైన, వైన, సరస్వతి, ఇంకేదో ఒక నది గుర్తు రావట్లేదు. ఐదు ఏడు నదులు కలుస్తాయి అందులో. అంత పరమ పవిత్రమైనటువంటి గోదావరి. ఈ గోదావరి నాసిక త్రయంబకములో పుట్టి త్రయంబకేశ్వర దర్శనం చేసుకొని తిన్నగా బయలుదేరి భద్రాచలం వచ్చి భద్రగిరి చుట్టూ రామచంద్రమూర్తి యొక్క పాదాలు తాకి ఆడవాళ్ళు ఒడ్డాలు ఏ విధంగా కడతారు ఆ విధంగా భద్రగిరి చుట్టూ తిరిగి అది తిన్నగా తెలంగాణ మీదుగా అలా అలా ఆంధ్రాకు ప్రవేశించిందనమాట. ఈ ఆంధ్రాలో రాజమండ్రి అవతల తర్వాత ఇది రాజమండ్రి గోదావరి మూడు కిలోమీటర్లు ఉంటుంది ఈ గోదావరి, కొవ్వూరు రాజమండ్రి. ఈ గోదావరి ఇక్కడ నుంచి ఏడు పాయలుగా చీలి అంతర్వేది సముద్రంలో కలుస్తుంది లక్ష్మీ నరసింహస్వామి. అంత పెద్ద గోదావరి, దానివల్లే దీనికి అఖండ గోదావరి అని పేరు. దీనికి కూడా నాసిక్ దగ్గర మహాకుంభమేళ కుంభమేళా జరుగుతుంది అనమాట. నాలుగు చోట్ల హరిద్వారు, ప్రయాగ ఇప్పుడు జరిగే చోటు, నాసిక్, తర్వాత ఉజ్జయిని. అంత గొప్పది గోదావరి. గోదావరిని కంటారా చూడగలిగిన, గోదావరి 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 మూడు స్మరణ చేయగలిగిన మోక్షమట. అటువంటి దివ్యమైనటువంటి అఖండ గోదావరిని దర్శనం చూడండి. ఒక పర్యావరణం అంతా వాటర్, కంప్లీట్ గా గోదావరి వాటర్ అన్నమాట. మూడు కిలోమీటర్ల ప్రయాణం. మాకు పరమేశ్వరుడు అన్నవర సత్యదేవుని దయ వల్ల ఇక మాఘమాసం కాబట్టి, సప్తమి తిథి కాబట్టి వ్రతం చేసుకొని గోదావరిని కూడా కంటారా చూడగలిగినటువంటి భాగ్యము ఆ ఆ పరమేశ్వరుడు కటాక్షించాడనమాట. అంత గొప్పది గోదావరి. గోదావరిలో స్నానం చేసిన ఎంత ఫలితమో దాని గురించి మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు చాలా చాలా చెప్పున్నారు అన్నమాట దీనికోసం. అంత అద్భుతమైన గోదావరి. గోదావరికి కూడా పుష్కరాలు వస్తాయన్నమాట. సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలకు సంవత్సరాలకు పుష్కరం వచ్చినట్టు గోదావరికి కూడా పుష్కరం వస్తూ ఉంటుంది. గోదావరికి పుష్కరం వస్తుంది. తర్వాత గోదావరికి నూట నలభై నాలుగు సంవత్సరాలకు జరిగి ఈ మధ్య ఏడు సంవత్సరాల క్రితం, ఆరు సంవత్సరాల క్రితము మహాకుంభమేళా జరిగింది. తర్వాత ఈ మహాకాళేశ్వరం దగ్గర గోదావరిలో కలిసే చోటు సరస్వతి నదికి పుష్కరం వస్తుంది. అంత గొప్పది గోదావరి. గంగ ఎంత గొప్పదో గోదావరి ఎంత, అందువల్ల దీని పేరు వేదభూమి అంటారు. ఈ గోదావరి ప్రవాహ ప్రాంతం ఉండే వాళ్ళ యొక్క భాష కానీ, ప్రావీణ్యం కానీ, వినయ విధేయత కానీ అద్భుతంగా ఉంటుందన్నమాట. అంతటి గోదావరిని చూశారు కదా, చూడండి ఒక పర్యాయం మళ్ళా చూడండి. గోదావరి ఒక నిమిషంలో గోదావరి దాటి అవతలకి వెళ్తూ ఉన్నాం అనమాట. గంగేచి గో గంగేచి మహేచ గోదావరి సరస్వతిని స్నానం చేసినప్పుడు కానీ ఆ మంత్రం కానీ ఫలించగలిగితే గంగా గోదావరిలో స్నానం చేసిన ఫలితం వస్తుందన్నమాట. ఆ శుభం భూయాత్. జై శ్రీరామ్. ఆయన ఇప్పుడే విజయవాడ స్టేషన్కి వచ్చేసాము. అన్నవరంలో బయలుదేరి రాజమండ్రి వచ్చి రాజమండ్రి నుంచి బస్సులో విజయవాడ వచ్చాము. విజయవాడలో ఇప్పుడే దిగాము, ఐదు ముప్పై ఐదు ఐదు నలభైకి దిగాము విజయవాడ బస్ స్టేషన్లో. అక్కడి నుంచి ఆటో పట్టుకొని నేరుగా రైల్వే స్టేషన్ వచ్చాము. ఇది విక్రమసింహపురి విజయవాడ టు గూడూరు బండి. ఇది కరెక్ట్గా ఆరింటికి బయలుదేరింది. పది నిమిషాలు లేట్గానంటే ఈ ట్రైన్ కూడా అందుకోలేను. కరెక్ట్గా ఆరు గంటలకు బయలుదేరుతుంది అనమాట. ఇంకంతే ఒక ఐదు నిమిషాలు ఉందంతే. అది పరమేశ్వరుడి దయ వల్ల, ఆ సత్యదేవుని దయ వల్ల లక్షణంగా విజయవాడ చేరము. రాత్రి తొమ్మిదిన్నర కల్లా నెల్లూరు చేస్తాం. రైట్ టైం తొమ్మిదిన్నర పది లోపల నెల్లూరు వస్తాం అన్నమాట. జై శ్రీరామ్. అమ్మవారి కొండది అమ్మల గన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడ బిచ్చలయమ్మ, తనలోనమ్మిన వేలుకుటమ్ముల మనమ్మల నుడియమ్మ, దుర్గమాయమ్మ, కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పుటిత సంపద. మేము అన్నవరం వెళ్ళి ఉదయం నెల్లూరు నుంచి అన్నవరం వెళ్ళాము. ఉదయం దిగేశాము. అన్నవరం సత్యదేవుని వ్రతం చేసేసుకుని పదకొండున్నరకు బయలుదేరి వ్రతం పూర్తయిన తర్వాత భోజనం చేసుకుని అన్నప్రసాదం అక్కడి నుంచి నేరుగా అన్నవరం టు రాజమండ్రి వచ్చేసాము. రాజమండ్రి నుంచి బస్సులో ఎక్కి విజయవాడ వచ్చేసాము. కరెక్ట్గా ఐదున్నరకు ఆరు గంటలకు విక్రమసింహపురి అందుకున్నాను. ఇది వచ్చేది కృష్ణానది చూడండి. అమ్మల గన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ అమ్మ. దసరా ఉత్సవాలు అద్భుతంగా చేస్తారు ఇంద్రకీలాద్రి పర్వతం మీద. ఇదంతా విజయవాడ స్టేషను.
ఆ లైటింగ్ కనపడేదంతా ఇంద్రకీలాద్రి పర్వతం. ఆ కనపడేది వచ్చి తాడేపల్లి జీయర్ స్వామిది అనమాట. అది ఆ కనపడే కొండ జీయర్ స్వామి. చూడండి, ఒక పర్యాయం కృష్ణానది వస్తుంది. కృష్ణమ్మని చూపిస్తాను. ఉదయం గోదావరి చూపించాను, మధ్యాహ్నం ఇప్పుడు కృష్ణానది. మనకు పన్నెండు జీవనదులు ఉన్నాయి. అందులో గంగానది, గోదావరి, తర్వాత కృష్ణ, తర్వాత కావేరి, తర్వాత తుంగభద్ర, ఈ పంచనదులు అంటారు వీటిని. ఈ ప్రాముఖ్యత చాలా గొప్ప విశేషం అన్నమాట. ఒక పర్యాయం గంగానదిలో స్నానం చేస్తే ఎంత పుణ్యమో గోదావరిలో అదే పుణ్యం వస్తుంది. అదేవిధంగా కృష్ణానదిలో స్నానం చేస్తే అంత పుణ్యం లేదు. ఇది మహారాష్ట్రలో పుడుతుంది కృష్ణానది. అన్ని నదులు పన్నెండు జీవనదుల్లో పదకొండు జీవనదుల మటుకు పడమర పుట్టి తూర్పున ప్రవహిస్తూ ఉంటాయి. ఒక జీవనది నర్మదా నది తూర్పున పుట్టి పడమర ప్రవహిస్తూ ఉంటుంది అనమాట. అరేబియా సముద్రంలో కలుస్తుంది అనమాట. నదీనాం సాగరం గతికి. చూడండి ఒక పర్యాయం, ఇదే కృష్ణమ్మ. పర్యాయం దండం పెట్టేసుకోండి. కొండ, అమ్మవారి కొండ, కృష్ణమ్మ. జై జగన్మాత. ఇక్కడ పడేది రాత్రి తొమ్మిదిన్నర పది గంటలకు నెల్లూరు చేరుతాం. జై జగదాంబ లోకమాత. ఇది దాటుతుండగానే మంగళగిరి నవనారసింహ క్షేత్రాల్లో పానకాల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం వస్తుంది అన్నమాట. ఇది ఇక్కడి నుంచి దూరంగా కనపడదు, దగ్గరే. మంగళగిరి, విజయవాడ మంగళగిరి దగ్గరే అన్నమాట. మధ్యలో కృష్ణానది అంటాం. అద్భుతమైన క్షేత్రం అది. ఎప్పుడైనా వచ్చినప్పుడు దర్శనం చేసేసుకోండి. కృతయుగంలో అమృతం పోశారు, త్రేతాయుగములో ఆవు ఆవు నెయ్యి పోశారు, ద్వాపరయుగములో ఆవు పాలు పోశారు, కలియుగములో పానకం పోస్తూ ఉంటారు. అటువంటి దివ్యమైన క్షేత్రం. కృష్ణానదికి ఉత్తర భాగాన నరసింహస్వామి, కృష్ణానదికి దక్షిణ భాగాన నరసింహస్వామి, ఉత్తర భాగాన అమ్మవారు ఉంటుంది. శుభం భూయాత్.